రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న ఈ గుంటుపల్లి గుహల దగ్గర ప్రేమికుల్ని రేప్ చేసి హత్య చేసిన కేసు అప్పట్లో ఒక సెన్సేషనల్ కేసు అయింది. ఈ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేసి అప్పుడు ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చేయడం వల్ల, తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసే చేయడమే కాకుండా కోర్టులో కూడా దాన్ని ఫాలో అప్ చేసుకొని ట్రయల్కి త్వరగా తీసుకొచ్చి ఆ ట్రయల్కి కూడా రకరకాల అడ్డంకులు డిఫెన్స్ నుంచి కానీ ఇంకొక అడ్డంకులను కూడా అధిగమించి ఆ కేసుని చక్కగా వాదించి ఈరోజు వాళ్ళందరికీ కూడా ఏ వన్ నుంచి ఏ ఫోర్ వరకు అందరికీ కూడా శిక్ష పడేటట్లు చేయగలిగారు. ఆనరబుల్ కోర్టు వాళ్ళకి ఈ త్రీ నైంటీ సెవెన్ ఐపీసీ నేరం కింద పది సంవత్సరాలు జైలు శిక్ష, తర్వాత త్రీ సెవెంటీ సిక్స్ రేపు కింద కూడా మళ్ళీ త్రీ not two నేరం కింద కూడా మళ్ళీ ఒక లైఫ్, అంటే ఒక్కొక్క ముద్దాయికి కూడా రెండు లైఫ్లు పడ్డట్టు. అది కాకుండా మళ్ళీ ఆర్మ్స్ యూజ్ చేసిన దానికి ఆర్మ్స్ యాక్ట్ కింద కూడా ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడింది ఏ వన్కి. ఇట్లా ఒక్కొక్క వ్యక్తికి మల్టిపుల్ శిక్షలు, చాలా పెద్ద ఎత్తున శిక్షలు పడ్డాయి. అంతేకాకుండా ఈ బాధిత కుటుంబానికి కూడా మృతురాలి తల్లిదండ్రులకి మూడు లక్షలు పరిహారం ఇవ్వాలని కూడా కోర్టు నిర్ణయించింది. ఈ గాయపడిన డి నవీన్ కుమార్ ఎవరైతే ప్రేమికుడు ఉన్నాడో ఆయనకు కూడా జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఏదైనా సహకారం అందించాలని చెప్పి కలెక్టర్ గారికి కూడా పెట్టడం జరిగింది. ఈ కేసు కూడా ఇంత చక్కగా కన్విక్షన్ రావడానికి మనకి కోర్టు వారు సహకరించారు. అదే పరంగా ముఖ్యమైన ముఖ్య భూమిక మన ప్రాసిక్యూషన్ శ్రీ కోనేరు సీతారాం గారు, మన స్పెషల్ పీపీ గారు, రామాంజనేయులు మన public prosecutor, both POCSO court మళ్ళీ ఏడీజే కోర్టులో ఉన్న పీపీలు చాలా సహకరించారు. చాలా లాంగ్ స్టాండింగ్ కేసుని కూడా రకరకాల డిఫెన్స్ సృష్టించిన అడ్డంకులను కూడా ఓవర్కమ్ చేసి అక్కడ స్టాల్ చేసే విధానాల్ని చేసుకొని విట్నెస్లని కూడా ప్రొటెక్షన్ చేసుకుంటూ కోర్టులో వాదించి కష్టపడి కన్విక్షన్ తీసుకురావడం జరిగింది. ఈ మొత్తం ప్రాసిక్యూషన్లో ప్లస్ ఇన్వెస్టిగేషన్లో తోడ్పడిన అధికారులు రవిచంద్ర జంగారెడ్డిగూడెం డిఎస్పీ గారు, మన కోర్టు మానిటరింగ్ సెల్ చూస్తున్నారు మన ఉమెన్ పోలీస్ స్టేషన్ సిఐ గారు సుబ్బారావు సిఐ గారు, తర్వాత కరెంట్ తడికలపూడి పోలీస్ స్టేషన్ ఎస్ఐ. ఇప్పుడు విట్నెస్లు అయితే అప్పట్లో ఉన్న ఇన్వెస్టిగేషన్ వేరు, ఇప్పుడు చాలా రోజుల తర్వాత వాళ్ళని ప్రొడ్యూస్ చేయడము, వాళ్ళ చేత సాక్షి రకరకాల ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి, వాటన్నిటి నుంచి వాళ్ళని కాపాడడం కావచ్చు. జయబాబు నర్సాపురం అప్పుడు ఉన్న తడికలపూడి ఎస్ఐ, తర్వాత Shri K Kondalarao head constable, తర్వాత ఈ పోక్సో కోర్టులో ఉన్న స్టాఫ్ అందరూ కూడా చక్కగా చేయడం వల్ల ఈ సాధ్యమైంది. ఈ కేసు మీ అందరికీ నాకంటే ఎక్కువ ఇక్కడున్న ప్రెస్ మిత్రులకి ఇంకా బాగా నాకు తెలిసి వివిడ్ మెమరీ ఉంటాయి. ఆ రిపోర్ట్ చూసినా ఏం చూసినా ఈ ఏ వన్ ఎవడైతే ఉన్నాడో ఆల్రెడీ ఇంకో కేసులో లైఫ్ ముద్దాయి. ఇతను చేసిన నేరాలు ఇవి, అతను చేసి బయటికి రాని నేరాలు ఎన్నో. అలాంటి ముద్దాయికి కఠినంగా ముద్దాయికి సహకరించిన వాళ్ళకి వాళ్ళ గ్యాంగ్ అందరికీ శిక్ష పడడం వల్ల ఈ జస్టిస్ మీద కూడా ఎప్పటికైనా న్యాయం కొంచెం లేట్ అయినా కూడా ఖచ్చితంగా దొంగల్ని వెతుక్కుంటూ వస్తుంది అన్నదానికి ఇది ఒక నిదర్శనము. అండ్ కోర్టు పోలీస్ వ్యవస్థ కలిసి పనిచేస్తే ఖచ్చితంగా ఎలాంటి నేరస్తులకైనా శిక్షలు తప్పవు అనేది కూడా ఒక నిదర్శనం. And I congratulate the investigation officer, అప్పుడు విల్సన్ గారు, సిఐ గారు దగ్గరుండి ఇన్వెస్టిగేషన్ చేయడము, తర్వాత మన ప్రాసిక్యూషన్ టీం ఎంత ఇన్వెస్టిగేషన్ చేసినా కూడా దాన్ని కోర్టులో నిలబడి వాదించడము, ఆ డిఫెన్స్ ఎక్కువ డబ్బు పే చేసే లాయర్స్ని హైర్ చేస్తారు, వాళ్ళకి అగనెస్ట్గా ఉండి వాదించడము, చాలా వర్క్ లోడ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు దాన్ని సస్టైన్ చేసి కోర్టుని కూడా కన్విన్స్ చేసి శిక్ష రప్పించడం అంటే ఎస్పెషల్లీ ఆఫ్టర్ ట్వంటీ నైన్టీన్ది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్నాము. ఆ విట్నెస్ని వాళ్ళ మెమరీని చాలా ఫేడ్ అయిపోయి ఉంటుంది. అట్లాంటిటప్పుడు కూడా వాళ్ళు ఎవిడెన్స్ కలెక్ట్ చేసి దాన్ని ప్రజెంట్ చేయడం వల్ల ఈ కన్విక్షన్ అనేది వచ్చింది. కాబట్టి I congratulate all of them. And ఇంకా ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఈ ఇదే సహకారం ముందుకు పంపించి ఇంకా త్వరగా మన న్యాయ వ్యవస్థను కూడా మనం రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఏదైతే ఎవిడెన్స్ బాగా ఉంటాయి, సెన్సేషనల్ కేసెస్ ఉంటాయి, అవి మనం ఫాస్ట్ ట్రాక్ ట్రయల్కి తీసుకొచ్చి మనం చేయగలిగితే కొత్త నేరాలను మనం ప్రివెంట్ చేసిన వాళ్ళు అవుతాము. ముఖ్య ఎగ్జాంపుల్ ఏమంటే ఈరోజు శిక్ష పడిన వ్యక్తి ఆల్రెడీ ఒకడు జైల్లో కూడా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళకి మనం శిక్ష పడడంలో నిదానంగా ఉండే ఉంటున్నామంటే ఖచ్చితంగా ఎక్కడో వేరే వేరే అఫెన్సెస్ చేస్తూ ఉంటారు. సో నా సైడ్ నుంచి ఆ రిక్వెస్ట్ కూడా ఉంది. I congratulate the prosecution team also. Thank you so much. Thank you.
Sir, ఘటన జరిగిన sir, arrest చేశారు.
Personal monitoring case, personal monitoring
శిక్ష పడడానికి ఆరేళ్ళు అయిపోయింది. అంటే పబ్లిక్లో ఏ విధంగా నమ్మకం అనేది న్యాయస్థానం మీద కానీ, మన అంటే పోలీసులు దగ్గర ఆలస్యమైందా ఆధారాలు చూడటానికి, లేదంటే న్యాయస్థానంలో ఆలస్యమైందా?
లేదండి,
I will answer. అది విచారణ జరుగు విచారణ జరుగుతున్నప్పుడు defence counsel I Os cross examination చేయవలసిన స్టేజ్లో వాళ్ళు చేయకుండా వెళ్ళిపోయిన దాని మీద జడ్జి గారు క్లియర్గా రాశారు. వాళ్ళకి టైం ఇచ్చారు. ఆ రెండు రోజులు మూడు రోజులు టైం ఇచ్చినా కూడా చేయలేదు. దాని మీద జడ్జి గారు క్లోజ్ చేసేసి త్రీ థర్టీన్ ఎగ్జామినేషన్కి వేసినప్పుడు వీళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళటం వల్ల కేసు డిలే అయింది. హైకోర్టు నుంచి మళ్ళీ తెచ్చుకొని ఆర్డర్ తెచ్చుకున్నాక మళ్ళీ ఐఓస్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు.
ఎన్ని రోజుల్లో మీ ఇన్వెస్టిగేషన్ ఛార్జ్ షీట్ సార్?
అదొకటే రీజన్.
సార్. ఇమీడియట్గానే
అంటే దీని మీద.
మైనర్ కాబట్టి మనకి పోక్సో చట్టం కూడా అప్లై అయింది. ఆ పోక్సో చట్టం ప్రకారం కూడా అతనికి సెక్షన్ ఫోర్ కింద కూడా అతనికి జీవిత ఖైదు శిక్ష పడింది. అతనికి ఒక జీవిత ఖైదు కాదు, మల్టిపుల్ జీవిత ఖైదులు పడ్డాయి. త్రీ నైంటీ సెవెన్కి ఒక పది సంవత్సరాల జైలు శిక్ష, పోక్సో కోసం ఒక జీవిత ఖైదు, మర్డర్కి ఒక జీవిత ఖైదు. అందరు అక్యూజ్లకి రెండు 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 లైఫ్స్కి సరిపడ్డ జీవిత ఖైదులు పడ్డాయి. అండ్ ఈ కేసుని కూడా చాలా ప్రత్యేకంగా ఎవిడెన్స్ని అప్రిషియేట్ చేసి మన పోక్సో కోర్టు జడ్జి గారు శ్రీమతి ఉమా సునంద గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. అండ్ ఈ కేసు ఓన్లీ విక్టిమ్స్ గెలిచిందే కాదు, ఎంతోమంది ఇందాక మీ ప్రెస్ మిత్రులు చెప్పారు, అలాంటి అన్నోన్ తెలియని బాధితులకు కూడా ఈరోజు ఒక ఆత్మశాంతి, వాళ్ళకి ఒక శాంతి అనేది కలుగుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you. Investigation immediately అయిపోయింది. ఇన్వెస్టిగేషన్ అవ్వడము ఓన్లీ ఒక ఎత్తు, మనం ఛార్జ్షీట్ ఫైల్ చేసిన తర్వాత తర్వాత కోర్టులో ఈ కేసే కాదు కదా, hundreds of thousands of cases మన దగ్గర ఉన్నాయి, వేకెన్సీస్ ఉంటాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. ఒక రోస్టర్ ప్రకారం ఆ సీక్వెన్స్ ప్రకారం వస్తుంది. ఫలానా కేసు ముందు చేయాలని కొన్ని కొన్ని డిస్క్రిషన్ అప్లై చేసినప్పుడు ముందుకు వస్తాయి, కొన్ని కొన్ని కోర్టు లిమిట్స్ కోర్టుకు ఉంటాయి. సో దానివల్ల కోర్టు ట్రయల్కి రావడానికి కొంచెం టైం పడుతుంది. రెండు, మన న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుంది, అక్యూజ్డ్ బియాండ్ రీజనబుల్ డౌట్కి ప్రూవ్ చేయాలి. ఏ చిన్న సందేహము అతని మీద ఎవిడెన్స్ ఉన్నా కూడా ఆ సందేశము అతనికి అగెనెస్ట్గా, అతనికి ఫేవర్గా, అక్యూజ్డ్ ఫేవర్గా తీసుకుంటారు. కాబట్టి ఈ మొన్న యాసిడ్ కేసు కూడా మనం చూసుంటాము, చాలా త్వరగా విచారించి కోర్టు జైలు శిక్ష విధించింది. కానీ మళ్ళీ నిందితుడు హైకోర్టుకి వెళ్ళారు, ఇది త్వరగా చేశారు కాబట్టి మాకు సరిగ్గా జరగలేదు, మళ్ళీ చేయించండి అని హైకోర్టు మళ్ళీ చేయమని ఇచ్చింది. సో అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. త్వరగా చేస్తున్నామన్న దాంట్లో త్వరగా చేయడం వల్ల కూడా కోర్ట్స్ కొన్నిసార్లు మళ్ళీ దాన్ని రీట్రయల్ చేయిస్తాయి. ఒకసారి ట్రయల్ చేసి చేసిన కేసు మళ్ళీ రీట్రయల్ చేశారంటే అప్పుడు విట్నెస్లు వాళ్ళ మోటివేషన్ అది కూడా కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేసేది ప్రాసెస్ ప్రకారం చేసుకుంటూ పోవడం వల్ల కొంచెం నిదానంగా లేటుగా అయినా కూడా ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఈ అన్నీ ఎందుకు పెడతారంటే కొన్ని కొన్నిసార్లు ఒక పది మంది ముద్దాయిలు తప్పిపోయినా ఒక అమాయకుడికి శిక్ష పడకూడదు అన్న బేసిక్ సూత్రం మీద మన న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టి వాళ్ళకి నెంబర్ ఆఫ్ ఛాన్సెస్ ఇస్తారు. ఏదైనా డౌట్ ఉంటే ఈ కేసులో కూడా హైకోర్టుకి వెళ్ళారు. ఆ హైకోర్టుకి వెళ్ళిన తర్వాత మేము కూడా మా హైకోర్టు మానిటరింగ్ కలిసి వాళ్ళకి అక్కడ వాదించి ఎందుకు దాన్ని ఎంటర్టైన్ చేయకూడదో కన్విన్స్ చేసి then ఆ హైకోర్టు స్టేని వెకేట్ చేయించుకొని మనం మళ్ళీ మన ట్రయల్ స్టార్ట్ అయింది. ఆ ట్రయల్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ వెంటనే జడ్జ్మెంట్ వచ్చింది. సో ఈ court monitoring system plus senior officers పర్సనల్గా చూడడం వల్ల ఆ హైకోర్టులో కూడా మేము త్వరగా దాన్ని క్లియర్ చేసుకోగలిగాం.
ఈ గ్యాంగ్ బాధితులు ఎంతోమంది ఉన్నారు సార్. అప్పట్లో ముప్పై నాలుగు మంది ఉన్నారని కూడా చెప్పారు.
అంటే ఒక విషయం అండి, ఇలాంటి ఇలాంటి భయంకరమైన క్రైమ్, ఎస్పెషల్లీ ప్రేమ జంటలు అట్లాంటి వాళ్ళ మీద ఏదైనా ఇబ్బంది పడినప్పుడు అందరూ బయటికి రాకపోవచ్చు. సో అప్పట్లో జరిగిన కేసెస్లో కూడా ఎవరికైనా ఇంకా అట్లాంటిది ఉంటే they can come out and will still ఆ లిమిటేషన్ ఏదైనా చూసి మనం ఇంకా ఏదైనా యాడ్ చేయగలిగి ఉంటే ఖచ్చితంగా చేస్తాం.
అంటే ఈ అంకంరావు బాధితులందరూ కూడా నూజివీడు మామిడి తోటల ప్రాంతాలు, కామవరపుకోటలో ఫారెస్ట్ ప్రాంతాల్లో జరుగుతుంది. ఇప్పటికీ ఎటువంటి అక్కడ సెక్యూరిటీ లేదు. అదే పర్యాటక ప్రాంతాల్లో ప్రేమ జంటలు, యువతి యువకులు ఇంకా అలాగే ఉంటున్నారు. వాళ్ళకి భద్రతకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు?
సో ఇది రెండు వేల పంతొమ్మిది జరిగింది. సెక్యూరిటీ లేదని మనం బ్లాంకెట్ కామెంట్స్ చేయకూడదు. సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ జరిగాయి. టచ్ వుడ్ ఇప్పటి వరకు మళ్ళీ అట్లాంటి ఇన్సిడెంట్ జరగట్లేదు. పోలీస్ పెట్రోలింగ్ చేస్తున్నారు. అప్పటికీ మనం కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అన్నోన్ ప్లేసెస్లో ఎస్పెషల్లీ ఇట్లాంటి గ్యాంగ్స్కు ఒక్క ముఖ్యమైన అవకాశం ఏంటంటే ప్రేమ జంటలు ఇంట్లో చెప్తే భయపడతారన్న ఒక్క దాన్ని పట్టుకొని వాళ్ళు ఇట్లాంటి ఇష్యూస్ క్రియేట్ చేస్తారు. ప్రేమ జంటలైనా ఎవరైనా ఇలాంటి ఎవరు తిరగని ప్రాంతాల్లో, కొండల్లో, గుట్టల్లో అట్లాంటి ప్లేసెస్లో కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి దగ్గర పోలీస్ బందోబస్తు క్రియేట్ చేయడం కూడా కొంచెం కష్టమే, but maximum we are trying. అక్కడ సీసీటీవీ కెమెరాస్ పెట్టారు, ఫర్దర్ అఫెన్సెస్ కాకుండా బీట్ పెట్రోలింగ్ అన్నీ చేస్తున్నారు. But we request public also to cooperate with police. అట్లాంటి అన్ అన్ఆథరైజ్డ్ ప్లేసెస్లోకి వెళ్ళడము, అది ఓన్లీ ఈ దొంగలే కాదు, మనతోటి ఎవరైతే తీసుకెళ్లే వ్యక్తి ఉంటాడో వాడిని కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మనం చాలా ఘటనలు చూస్తుంటాము, నమ్మి వెళ్తారు, నమ్మినాక మోసం చేస్తారు. సో అట్లాంటి ప్లేసెస్ అవాయిడ్ చేయాల్సిందిగా పబ్లిక్ కూడా నేను నా నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్.
యువతి యువకులకి అవేర్నెస్ కోసం ఏమన్నా చెప్పండి సార్. ఇట్లా ఇంటీరియర్ ప్లేసెస్లోకి వెళ్ళేటప్పుడు కానీ లేదా ఇలా జరగకుండా ఉండడానికి.
ఇంటీరియర్ ప్లేసెస్లో వెళ్తున్నప్పుడు ఇప్పుడు దాని గురించే కదా ఒక శక్తి యాప్ ఇచ్చారు. అందరూ దయచేసి శక్తి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అది మీరు మాటల్లో చెప్పలేని సందర్భం ఉన్నా కూడా మీరు సెల్ ఫోన్ మీరు షేక్ చేసినా మీ అడ్రస్సు, మీ లొకేషన్ ఇమీడియట్గా వెళ్తుంది. ఏదైనా ఇట్లాంటి కేసెస్ మనకి సమాచారం ఎంత ఫాస్ట్గా వస్తుందన్న దాని మీద దాని ఫలితం ఆధారపడి ఉంటుంది. ఆ అక్యూజ్ని కూడా పట్టుకోవచ్చు. ఈ కేసు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మీరు బయటకి ఎవరైనా వెళ్తున్నారు, అది మీ ఫ్రెండ్ కావచ్చు, స్నేహితుడు కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చు, మీకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు, డౌట్ లేకపోయినా మీ అన్నదమ్ములకి ఈ ఫ్యామిలీ యాప్ అని యాప్ అప్లికేషన్లు ఉన్నాయి ఇప్పుడు. మీ చిన్న పిల్లలు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎక్కడైనా బయటకు వెళ్తున్నప్పుడు వాళ్ళ లొకేషన్స్ ఎక్కడున్నాయో మీ ఫ్యామిలీ గ్రూప్లో మీరు ఎప్పుడైనా చూసుకుంటూ ఉండొచ్చు. మనం కూడా చాలామంది చూస్తుంటాము, బయటికి వెళ్తుంటారు, బ్యాటరీ డెడ్ అయిపోతుంది, ఇంట్లో మళ్ళీ అతను తిరిగి వచ్చేంత వరకు టెన్షన్, ఎక్కడున్నాడు, ఏమైపోయాడు, ముఖ్యంగా ఆడపిల్లలైతే ఇంకా టెన్షన్. కాబట్టి దయచేసి ఆ ఫ్యామిలీ యాప్ అనేది ఒకటి ఇన్స్టాల్ చేసుకొని మీరు ఎక్కడున్నా మీ లొకేషన్ అది వాళ్ళకు ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా వాళ్ళు రిటర్న్ అవ్వచ్చు. అన్నిటికంటే బెస్ట్ ఫ్రీ యాప్ శక్తి యాప్ ఉంది మీ దగ్గర. మీరు ఏదైనా ఆటోలో ప్రయాణిస్తున్నా, ఎక్కడైనా కారు లిఫ్ట్ అడిగి ప్రయాణిస్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లాంటివి అవాయిడ్ చేయండి. మనం ఇంతకుముందు కూడా చూసాము, సాయిబాబా గుడి దగ్గర వెళ్తున్న ఒక భక్తురాలు లిఫ్ట్ అని అడిగితే ఒకడు ఎక్కించుకొని, మనమే నమ్మక అప- అపరిచయ పరిచయం లేని వ్యక్తుల దగ్గర మనం ఎక్కకూడదు కదా, దగ్గర తీసుకెళ్ళి చైన్ స్నాచింగ్ చేసి కింద పడేశాడు. వాడిని పట్టుకుని వచ్చాము, వాడిని జైల్లో పెట్టాము. బట్ మనం కూడా ఒక సివిక్ సెన్స్లో ఒక పద్ధతి పాటిస్తూ ఉంటే అట్లాంటి అఫెన్సెస్కి మనం దూరంగా ఉండొచ్చు. పరిచయం లేని వాళ్ళని నమ్మద్దు. ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఏదైనా భయంకర పరిస్థితులు ఆటో ఎక్కాల్సిందే, ఆటో ఎక్కకుండా ఉండలేము. కానీ అట్లా ఒంటరిగా ఆటో ఎక్కినప్పుడు దయచేసి ఆ శక్తి యాప్లో మీ దగ్గర ఇన్స్టాల్ చేసి పెట్టుకోవడము, ఆ లింక్ని మీ పేరెంట్స్కి షేర్ చేయడము. ఆల్రెడీ ఏలూరు జిల్లా పోలీస్ కూడా ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చున్నారు. మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ వాట్సాప్ లైవ్ లొకేషన్ ఆ ఏలూరు పోలీసు వాట్సాప్కి చేసినా కూడా ఆధారం ఉంటుంది. అక్కడ ఏదైనా మీకు ఇష్యూ ఉన్నా కూడా మేము వెనకాల వస్తాం. Shakti app is the best solution. అందరినీ ఆ యాప్ ఒకటి ఇన్స్టాల్ చేసుకోవాలని నేను కోరుతున్నాము. ఇంక్లూడింగ్ మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎవరు చేసుకున్నా కూడా అది పనిచేస్తుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ ఆ యాప్ గురించి అవగాహన కల్పిస్తారని మీడియా పరంగా కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.